నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు వ్యాపారపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి. ఉపాధి అవకాశాలను కోల్పోకుండా ఎప్పటికప్పుడు కూడా చైతన్యవంతంగా వ్యవహరించటం మంచిది. ఇక కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. వేరువేరు రూపాలలో ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించి అర్చన నిర్వహించండి. వృషభ రాశి వారు చేపట్టిన పనులను సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. దూరపు బంధువుల నుండి ముఖ్యమైనటువంటి వార్తలు అందుతూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో అనుకూలతలు పెంచుకుంటూ ఉంటారు. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని దవనముతో పూజించటం మంచిది. మిథున రాశి వాళ్లకు ఈరోజు ఉద్యోగపరమైనటువంటి సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అనవసరమైనటువంటి ప్రయాణాలను తగ్గించుకోవాలి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. సామాజిక హోదాలు గౌరవాలు పెరుగుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ దక్షిణామూర్తి స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు వృత్తి ఉద్యోగాదుల్లో అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైనటువంటి సమావేశాల్లో పాల్గొంటారు. రాజకీయపరమైనటువంటి అంశాల్లో కాస్త ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. ఆచితూచి వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వారు ఈరోజు స్నేహితులను బంధువులను కలుసుకుంటారు. అనవసరమైనటువంటి వ్యవహారిక కార్యక్రమాలు చేపట్టకూడదు. ఆహార విహారాదుల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. విలాసాలకు పోయి గొప్పలకు పోయి అనవసరమైనటువంటి ఖర్చులు చేయకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి అర్చన నిర్వహించటం, శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. కన్యారాశి వారు చేపట్టిన కార్యక్రమాల్లో అనుకూలతలు పెంచుకుంటూ ఉంటారు. కుటుంబ పెద్దల యొక్క సలహాలు సూచనలు అవసరమవుతూ ఉంటాయి. అలాగే వ్యాపారపరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. విస్తరణతో కూడినటువంటి ఆలోచనలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అష్టకమును పారాయణం చేయటం మంచిది.
తులారాశి వారు ఈరోజు గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనుల గురించి ఆలోచనలు చేస్తూ ఉంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. పరిచయాలను సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని వివిధ రకాల పుష్పాలతో అర్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు కలిసి వస్తూ ఉంటాయి. మాట విలువలు పెరుగుతూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో అనుకూలంగా ఉంటుంది. దుబారా ఖర్చులు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించటం మంచిది. ధనుసు రాశి వార్లకు గృహ నిర్మాణ సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయవలసిన ఆలోచనలు కూడా కలుగుతూ ఉంటాయి. వేరువేరు రూపాలలో కుటుంబపరమైనటువంటి సమస్యలను అధిగమిస్తారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఉన్న సమస్యలను జాగ్రత్తగా ఆలోచనలు చేస్తే కనుక అధిగమించే మార్గాలు కలిసి వస్తాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని పసుపు రంగు పుష్పాలతో పూజించండి. మకర రాశి వార్లకు ఈరోజు ఉద్యోగ విషయాల్లో ఘర్షణ పెరిగేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి సమావేశాలు, అనవసరమైనటువంటి జోక్యములు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. రాజకీయపరమైనటువంటి అంశాల్లో ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యమైనటువంటి వ్యక్తుల యొక్క సలహాలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు చేపట్టిన పనులు కలిసి వస్తూ ఉంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. విలాసాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. దగ్గర వ్యక్తులతో స్వల్ప వివాదాలు చోటు చేసుకునే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ రోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సప్తశ్లోకి పారాయణం చేయటం మంచిది. మీనరాశి వార్లకు ఈరోజు ప్రముఖులను కలుసుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతూ ఉంటాయి. పెట్టుబడులకు సంబంధించినటువంటి ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. ఉద్యోగ విషయాల్లో మిశ్రమ ఫలితాలు ఏర్పడతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.